ఒక మాట రెండవ దినవృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనాన్ని మనము చదువుకొని ముందుకు వెళ్దాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ 16వ వచనం ఇలాగూ సెలవిస్తూ ఉంది. వారి చర్యలు ఎట్లుండగా ఇజ్రాయేలీల గోత్రపులందంతటను ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాను వెతుకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులర్పించుటకై యెరూషలేమునకు వచ్చిరి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి మాట చూస్తే, ఇక్కడ ఆలోచన చేస్తే, ఈ మాటను మనము పరిశీలన చేసినట్లయితే, అయితే ఇక్కడ మనకు ఒక మంచి మాట రాయబడతా ఉంది. దేవుడైన యెహోవాను వెతుకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులర్పించుటకు యెరూషలేము వెళ్ళినట్టుగా లేఖనము సెలవిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, వారి యొక్క రాజు యెరొబాము రాజు, వారి యొక్క దేశము ఇజ్రాయేలు రాజ్యముగా ఉన్నది, వారి ప్రాంతము ఇజ్రాయేలు ప్రాంతము, వారి రాజు యెరొబాము రాజు. దేవుని బిడ్డలారా, వారిని పరిపాలిస్తున్నవాడు, వారిని ఏలుతున్నవాడు, వారిని నడిపిస్తున్నటువంటి నాయకుడు వారిని ఏం చేశాడంటే యెరూషలేము వైపు వెళ్ళనీయకుండా, యెరూషలేము వైపు వాళ్ళు వారిని తిరగనీయకుండా, యెరూషలేము వైపు వాళ్ళు ప్రయాణము చేయకుండా, యెరూషలేముకు వారు దేవుణ్ణి ఆరాధించుటకు వెళ్లకుండా వారిని ఏం చేస్తా ఉన్నాడంటే విగ్రహ ఆరాధన వైపు తిప్పుతున్నట్టుగా మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము చివరి వచనాలలో మనకు ఆ మాటలు కనబడతాయి. రాజేమో ప్రజలను దూరంగా తిప్పుతా ఉన్నాడు, దూరంగా నడిపిస్తా ఉన్నాడు, దూరంగా దేవునికి దూరంగా చేస్తా ఉన్నాడు, విగ్రహారాధన వైపు తిప్పుతా ఉన్నాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలలో కొందరు ఎలాంటి మనస్సు కలిగారు ఈ దినమున చూడండి. ఎలాంటి మనస్సు కలిగిన వారంటే యెహోవాను వెదుకుటకు మనస్సు కలిగిన వారు. వారు యెహోవాను వెతికే మనస్సు కలిగినటువంటి బిడ్డలు ఉన్నారు. వాళ్ళు యెహోవాను వెతికే మనస్సు కలిగినటువంటి ప్రజలు వారు. యెహోవాను వెతుకుతున్నటువంటి ప్రజలు వారు. ఎలాంటి పరిస్థితులలో వెతుకుతున్నారో తెలుసా? ఎలాంటి పరిస్థితులలో వాళ్ళు దేవుని వెతకడానికి సిద్ధపడిన మనసు కలిగి ఉన్నారో తెలుసా? లోకమంతా కూడా ఒక ఉత్సవం చేస్తూ ఉంది, లోకమంతా ఒక ఆరాధన చేస్తూ ఉంది, లోకమంతా కూడా ఇంకో పండుగ చేస్తూ ఉంది. వారిలో కూడా పండుగలు జరుగుతూ ఉన్నాయి, వారిలో కూడా ఆరాధన ఉన్నది, వారి రాజు కూడా ఆరాధన చేపిస్తా ఉన్నాడు, వారి యొక్క రాజు కూడా ప్రార్థనలు చేపిస్తా ఉన్నాడు, వారి యొక్క రాజు కూడా ఉత్సవాలు జరిగిస్తా ఉన్నాడు. కానీ వారి యొక్క ఆరాధన నిజమైనటువంటి ఆరాధన కాదు. వారి యొక్క ఆరాధన యెరూషలేములో జరుగుతున్నటువంటి ఆరాధన కాదు. అది వారి యొక్క ఉత్సవం ఎలా ఉందంటే లేఖనములో సెలవిస్తూ ఉంది, యెరూషలేములో జరిగే ఉత్సవం లాంటి ఉత్సవము యెరోబాము రాజు తన రాజ్యంలో చేస్తూ ఉన్నాడు. ఎందుకొరకు అలా చేస్తూ ఉన్నాడంటే ప్రజలను యెరూషలేము వైపు వెళ్లకుండా చేయడానికి, ప్రజలను దేవాది దేవుని ఆరాధించకుండా చేయడానికి. ఎందుకు అలా చేస్తూ ఉన్నాడని ఆలోచన చేస్తే తన రాజ్యం ఎక్కడ పోతుందో అనే తలంపు కలిగాడు ఆయన. ఎక్కడ నాకున్నటువంటి స్థానము పోతుందో అనే తలంపు కలిగాడు. ఎక్కడ నాకున్నటువంటి అధికారము పోతుందని తలంపు కలిగాడు ఆయన. అయితే ఇప్పుడు ఉత్సవం లాంటి ఉత్సవం చేస్తూ ఉన్నాడు, కానీ అది ఉత్సవం కాదు. దేవునికి ఆనందపరిచే ఉత్సవం కాదు, దేవుణ్ణి ఘనపరిచే ఉత్సవము కాదు అది, దేవుని హెచ్చించే ఉత్సవం కాదది, దేవుని సేవించే ఉత్సవము కాదది, దేవుని ఆరాధించే పండుగ కాదది. ఆయన దగ్గర కూడా కొందరు యాజకులను ఆయన ఏర్పాటు చేశాడు యెరోబాము రాజు. ఆ యాజకులు నిజమైనటువంటి యాజకులు గారు, వారి యాజకులు నిజమైనటువంటి లేవీలు కారు. లేవీలు లాంటి వారిని యాజకులుగా నియమించాడు. ఇప్పుడు యాజకులే కాని యాజకులు కారు, వాళ్ళు నిజమైన యాజకులు కారు. వారిలో ఒక ఆరాధన ఉన్నది, వారిలో ఒక పండుగ జరుగుతున్నది, వారిలో ఒక స్తుతి ఉన్నది, కానీ అది నిజమైనది కాదు దేవుని బిడ్డలారా. వారి రాజ్యంలో అది ఉన్నది, వారి ప్రాంతంలో అది ఉన్నది, కానీ నిజమైన దేవుని వెతుక్కుంటూ యెరూషలేముకు వాళ్ళు ప్రయాణమై వెళ్ళారు. ఎందుకొరకంటే వారి మనసులో ఒక తపన, దేవుని వెతుకుంటేనే మనసు కలిగి ఉన్నారు కనుక వారి రాజ్యంలో ఉన్నటువంటి వారికి వాళ్ళు అలవాటు పడలే, వారి దగ్గర ఉన్నటువంటి వాటికి వారు అలవాటు పడలే, అక్కడికి వారు సరి చేసుకుని ఉండలే. దేవుని వెతుక్కుంటూ యెరూషలేము వరకు ప్రయాణం చేసి వచ్చారు వాళ్ళు. దేవుని వెతకడానికి మనసు కలిగిన వారు, వాళ్ళు నిజమైన మనసు కలిగిన వారు. దేవుడు ఎక్కడ దొరుకుతాడా, ఇక్కడ దేవుడు నన్ను దర్శిస్తాడా, నేను దేవుణ్ణి ఎప్పుడు ఆరాధించాలనా, నేను ఎప్పుడు దేవుని ఘనపరచాలనా, ఎప్పుడు నేను దేవుని అభిషేకాన్ని నేను పొందుకోవాలా అనే తృష్ణతో దేవుని వెతుక్కుంటూ ఆయన సన్నిధానానికి తన ప్రజలు పరిగెత్తుతారు. ఆ విధంగా దేవుని బిడ్డలారా, దేవుని వెతకాలని ఆశ కలిగిన వారు, హృదయంలో నిశ్చయించుకున్న వారు, తీర్మానం చేసుకున్న వారు, మనసు కలిగిన వారు ఇప్పుడు యెరూషలేముకు ప్రయాణమై వెళుతా ఉన్నారు. వెళ్ళి యెరూషలేములో వాళ్ళు బలులు అర్పించడానికి వారు సిద్ధపడ్డట్టుగా చూస్తూ ఉన్నాం. ఎంత మంచి మాట చూడు. వారి దేశం నుండి, వారి ప్రాంతము నుండి, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల నుండి అవన్నీ కూడా విడిచిపెట్టి, అవన్నిటినీ కూడా వదులుకొని నిజంగా యెహోవాను వెతుకుతూ వాళ్ళు యెరూషలేముకు ప్రయాణమయ్యారు. యెరూషలేముకు ప్రయాణమయ్యారు. దేవుని వెతకడంలో ఒక సంతోషం ఉన్నది, దేవుని వెతకడంలో ఒక ఆనందం ఉన్నది. నిజమైన దేవుని సేవించడంలో, ఆరాధించడంలో, ఆ సర్వశక్తుని మనము ఘనపరచడంలో ఒక నిజమైన సంతోషము, ఆనందము, ఒక మహిమ దానిలో దాగి ఉన్నది దేవుని బిడ్డలారా.
అందుకే అది తెలిసినటువంటి ప్రజలు, అది తెలిసినటువంటి గోత్రికులు అందరూ కూడా వీరు యెరూషలేముకు ప్రయాణమై వెళ్తా ఉన్నారు. వీరు యెరూషలేముకు వీళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు, బలులు అర్పించడానికి, దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుడు కోరుకున్న పట్టణానికి వెళ్తా ఉన్నారు. దేవుడు ఏర్పరచుకున్న పట్టణానికి వెళ్తా ఉన్నారు. దేవుడు ఇష్టపడ్డటువంటి పట్టణానికి ప్రజలు వెళుతా ఉన్నారు. వెళ్ళారు, వెళ్ళి దేవుని ఘనపరిచారు. దేవుని బిడ్డలారా, దేవుని వెతకడంలో ఆసక్తి కలిగి ఉన్నారు. దేవుని వెతకడానికి వాళ్ళు కష్టపడ్డారు. దేవుని వెతకడానికి వాళ్ళు వాళ్ళ రాజును సైతం పక్కన పెట్టి, ఆ ప్రాంతాన్ని పక్కన పెట్టి, వారిని కాదని వీళ్ళు ప్రయాణమై వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, యెరూషలేము పట్టణానికి. ఎంత గొప్ప తీర్మానము, ఎంత గొప్ప ఆశ, ఎంత గొప్ప తృష్ణ దేవుని వెతకడానికి. ఒక మాట మనము చదువుదాం. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 10వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుదాం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము. దేవుని బిడ్డలారా, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షమును కురిపించినట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమును దున్నుడి. యెహోవాను వెతుకుటకు ఇదే సమయము. సమయం ఉండగానే దేవుని వెతకాలి. సమయం ఉండగానే దేవుణ్ణి మనం వేడుకోవాలి. దేవుడు దగ్గరగా ఉండగానే మనం దేవుని వేడుకోవాలి. దేవుడు దొరుకు కాలమందే మనము దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి మనం పొందుకోవాలి. దేవుని యొక్క అభిషేకాన్ని, దేవుని యొక్క శక్తిని మనం అనుభవించగలగాలి. దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో అనుభవించగలగాలి. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. యెషయా గ్రంథం 55 అధ్యాయంలో 6వ వచనంలో ఉంటది మాట. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఎందుకొరకు మనం దేవుని వెతకాలంటే నీతి వర్షం మన మీద కురిపించబడినట్లుగా, ఆ ఆత్మవర్షం మన మీద కురిపించబడినట్లుగా, మన హృదయాలు ప్రభువుతో ఏకమవునట్లుగా, ఆ యొక్క నీతి వర్షము చేత ఆత్మ వర్షము చేత మనము నింపబడులాగున, మన ఆత్మలో మనం ఆనందించలాగన, మనం ఆత్మ చేత సత్యము చేత దేవాది దేవుని ఆరాధించలాగన మనము ప్రయాణము చేయాలి. మనకున్నటువంటి బంధకముల నుండి విడిపించుకొని మనం దేవుని కొరకు ప్రయాణము చేయాలి. దేవుని వెతకడంలో ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వెతకడానికి మనస్సు నిలుపుకున్న వారిగా మనం మార్చబడాలి.
ఇప్పుడు ఇజ్రాయేలు రాజ్యంలో మనసు కలిగిన వారు, మనసు నిలుపుకొని వారు దేవుని వెతకడానికి యెరూషలేముకు వెళ్ళినట్లుగా మనం కూడా ఈ దినములలో మనస్సు నిలుపుకొనిన వారిమై దేవుని వెతకడానికి, దేవుని కార్యాలను వెతకడానికి, దేవుని చిత్తమును వెతకడానికి, దేవుని అభిషేకమును వెతకడానికి, దేవుని ఆత్మను మనము పొందుకోవడానికి ఆయన సన్నిధానమును వెతుక్కుంటూ వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, ఆ తృష్ణతో ఎప్పుడైతే నువ్వు మందిరానికి వెళ్తావు, ఆ ఆసక్తితో ఎప్పుడైతే నువ్వు మందిరానికి వెళ్తావు, ఆ కోరికతో నీ మందిరానికి ఎప్పుడైతే వెళ్తావు, ఆయన సముఖంలో నువ్వు చేరి ఉన్నప్పుడు ఆయన బలమైన ఆత్మశక్తి నిన్ను దర్శిస్తుంది. ఆయన బలమైన ఆత్మ నీ పైన కుమ్మరించబడుతుంది. దేవుని బిడ్డలారా, కనుక మనం సమయం ఉండగానే దేవుని వెతుకుదాం. మనకు సమయం దొరుకు కాలమంది ప్రభువును వెతుకుదాం. మనం దేవుని యొక్క ఆత్మ కార్యాలను, దేవుని యొక్క శక్తి కార్యాలను మనం అనుభవిద్దాం. నేటి తరాలకు మనము పరిచయం చేద్దాం. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. దేవుడి మాట దీవించును గాక, ఆ విధంగా మనకు ఆశ పుట్టించును గాక. ఆమేన్.